ఎంత చెప్తానే?
30 చెప్తాను.
30? మెదిగిందా బండికి?
దేనికోలే.
ఇంకా మెదుపుకోలే ఇక.
మెతుకునుడే. 26 అడిగి 27 అని నేను.
1000 రూపాయల కన్నా ఇడిచి పెట్టుకున్నావా? ఇత్త అయిపోగా.
అత్త రాలే మళ్ళా.
చెప్పు లాస్ట్ ఎంత? 25కి అయిద్దా?
25 కాదు కానీ 26 అయితే ఇస్తా.
26 అయితే ఇస్తావా?
ఓన్ ఒక్కటే ఉన్నది.
ఫోన్ నంబర్ చెప్పు.
9704572144.
ఏమన్నా సవారీ వినాయా?
సవారీ లేవు.
సేమ్. ఎంత చెప్తానవే?
92 చెప్తున్నా.
92,000? అన్ని పనులకు పోతాయి ఇక. మెదిగినాయి ఇక.
అన్ని పనులకు గ్యారంటీ ఇస్తా. మన పైసలతో ఒక 1000 రూపాయలు భయాన్ని ఇచ్చి పట్టుకుపోతే అయిపోయింది. భయాన్ని లేకుండా ఇస్తా దగ్గర అయితే.
పని కాదు దగ్గర అయితే.
దగ్గరలో అయితే భయాన్ని లేకుండా ఇస్తా.
ఎంత లాస్ట్ ఎంత?
ఇవాళ అడగరా?
అంటే నువ్వు అందాదా?
85 ఇస్తా.
85 అయితే ఇస్తావా? ఎవరు?
పాతవుడు
పాదగుడు, రాజరంపల్లికి పక్క పంటిదే.
పక్కుపడి.
ఫోన్ నంబర్ చెప్పు.
8184805281. రే నల్గొండ డిస్టిక్ సూర్యాపేట అన్ని తిరుగుతుంది.
అన్నీ తిరుగుతాయి మా చూస్తాను కానీ
అయిపోయింది.
ఆడు రాజుగాడు అయితే మంచిగా ఆన్లైన్ ఇస్తాడు. లక్షానా?
మొన్న
ఎంత చెప్తాను కోడలకు?
1,05,000 చెప్తాను.
1,05,000? మెదిగినాయా బండికి?
ఆరుపారు అమ్ముకున్నా అన్నిటికి పోయినాయి.
బండికి అరకకు అన్నిటికీ.
అరకస నడిచినాయి.
ఫోన్ నంబర్ చెప్పు.
9963528632.
ఎంత చెప్తాను?
70.
75? పోతే అన్ని పనులకు. ఏ ఊరు? శాఖపురమా? ఫోన్ నంబర్ చెప్పు.
7095417971.
7095417971.
లాస్ట్ ఎంత ఇచ్చే రేటు?
లాస్ట్ 68.
మీదేనా? ఎంత చెప్తాను? 50,000?
40కి అడుగుతానే ఎత్తలేడు.
40కి అడుగుతాను. ఎంత అంటాను? ఎంత అంటాను నువ్వు? వాళ్ళు అన్నారు మళ్ళీ ఇంకో మాట ఏమన్నా చెప్పపోయాను.
ఆనకాలమే జంబు చంపే పొలాలలో.
ఎంత చెప్తాను?
120.
1,20,000.
మా భగవాన్ తెలుసు.
ఎంత చెప్తాను ఇవి?
1,15,000 చెప్తున్నా.
1,15,000? ఎంత ఇచ్చే రేట్ ఎంత?
చూడు, 1,10,000కి ఇస్తా.
లోపలనైతే లేదా?
లోపల లేదు.
మీదనే.
దగ్గర పట్ట అన్న, దగ్గర పట్ట.